Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఇది వచ్చేసి పార్ట్ 3 వీడియో అనమాట. Numaish Exhibition నుంచి నేను ఏమేమి తీసుకొచ్చినో అదైతే మీకు చూపిస్తా అని చెప్పిన కదా. సో పార్ట్ 2 వీడియోలోనే పెట్టొచ్చు, బట్ వీడియో లెంతీగా అయిపోతుంది అని చెప్పేసి నేనైతే పెట్టలేను అనమాట. So this is part 3 video. ఎవరైనా పార్ట్ 1 పార్ట్ 2 వీడియో చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. దాంట్లో మీకు ఎక్కడ క్వాలిటీ బాగున్నాయి, ఎక్కడ ప్రైజెస్ కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడ ఎట్లా ఇస్తారు మనకు అని చెప్పేసి అన్ని డీటెయిల్గా ఉంటాయన్నమాట. సో నేనైతే ఏం షాపింగ్ చేసినో అదైతే మీకు చూపిస్తా, విత్ కాస్ట్ అయితే చెప్తా అనమాట. విత్ ప్రైజెస్తో సహా మీకు అన్నీ రీజనబుల్గానే అనిపిస్తాయి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ప్లీజ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ టు MEM FAMOUS channel. ఇంకా పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను వేసుకున్న చైన్ అయితే నేను బయట తీసుకున్నాను అనమాట. లోపల మాత్రం చాలా కాస్ట్ చెప్తున్నారు. సో నాకు అంత మంచిగా అనిపించలేదు. బయటనే చాలా ఉన్నాయన్నమాట ఇవన్నీ షాప్స్, ఇయర్ రింగ్స్, చైన్స్ అని చెప్పేసి చాలా ఉన్నాయి. సో ఇదైతే చాలా బాగుంది. దీని కాస్ట్ ఎంత అనుకుంటున్నారో కామెంట్ చేయండి. జస్ట్ 100 రూపీసే అండి. ఎంత బాగుంది తెలుసా. బయట మనకి కనీసం 200 పెడితేనే వస్తుంది. 200 లాస్ట్ 150 అనుకోండి. బట్ అక్కడ మాత్రం నాకు 100 రూపీస్కే ఇచ్చేసినారు. ఎంత రీజనబుల్ కదా కాస్ట్ మాత్రం, చాలా బాగుంది. ఇట్లా మధ్యలో నెమలికలా వచ్చిందనమాట, కృష్ణుడి హ్యాండ్లా వచ్చింది. కింద మూడు ఇట్లా మూడు బుట్టల్లా వచ్చినాయి అనమాట. అది వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. మన వెస్ట్రన్ డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా దేనికైనా సరే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక చైన్ అనమాట. ఇది కూడా ఎంత అనుకుంటున్నారు? ఇది కూడా 100 రూపీసే అండి. సో చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే వీటి కాస్ట్. మనకు అదే ఎగ్జిబిషన్ లోపలికి వెళ్తే మాత్రం కొంచెం ఎక్కువ చెప్తారు. I mean 150కి అట్లా ఇస్తున్నారు. సో బయట మాత్రం 100 రూపీస్కి అట్లా ఇచ్చేస్తారు. నువ్వు ఏ చైన్ అయినా తీసుకో 100 అనమాట. అది మనం కొంచెం ఇట్లా బేరం ఆడాలి వాళ్ళతో, ఎంత కాస్ట్ ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అంటే వాళ్ళు ఇంకొక 2 టైమ్స్ అట్లా అనిపించుకొని ఇంకా లాస్ట్కి అయితే ఇచ్చేస్తున్నారు. సో ఇది కూడా చాలా బాగుంది కదా, ఇది కూడా 100 రూపీసే అనమాట. ఈ 2 చైన్స్ అయితే తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఇట్లా లాకెట్ లాగా రౌండ్ వచ్చి బుట్టాలకి ఇట్లా హ్యాంగింగ్స్ వచ్చాయి అనమాట, చైన్స్ టైపు. చాలా బాగుంది ఇది కూడా, మన వెస్ట్రన్ వేర్కి అయితే సూపర్ ఉంటుంది. సో నేను నెక్ చైన్స్ లాగా ఎందుకు తీసుకోలేనంటే నా దగ్గర ఉన్నాయన్నమాట, అట్లా అని చెప్పేసి నేను ఇట్లా ఫుల్ లెంత్వే తీసేసుకున్నా. ఇవి వచ్చేసి ఇయర్ రింగ్స్ బ్లాక్వి, ఎంత బాగున్నాయంటే నాకు ఇయర్ రింగ్స్ చాలా నచ్చినాయి. నా దగ్గర ఇయర్ రింగ్స్ కలెక్షన్ అయితే చాలా ఉందన్నమాట. ఇది దీనికి పేరు లాగా చేసుకున్నా నేనే. ఇవైతే జస్ట్ 15 రూపీస్, 50 రూపీస్ ear rings, 50 50. So నాకైతే చాలా నచ్చినాయి. దీనికి ఇయర్ రింగ్స్ అయితే తీసుకోలే అనమాట, ఎందుకంటే రెండింటికి మనం మ్యాచ్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకొకటే పేరు తీసుకున్న ఇయర్ రింగ్స్ అయితే. సో ఇవి వచ్చేసి బయట తీసుకున్నాయి 3.
ఈ ప్లక్కర్ అయితే నార్మల్గా మనం పెట్టుకుంటాం కదా, సో వైట్ ప్లక్కర్స్ ఇవి రీజనబుల్ అనిపించినాయి. జస్ట్ 10 రూపీస్ అంతే, ఈచ్ వన్ 10 రూపీస్. సో చాలా స్టాండర్డ్గా ఉన్నాయి ఈ ప్లక్కర్స్ కూడా, మంచిగా అనిపించినాయి క్వాలిటీ. నెక్స్ట్ ఇవి వచ్చేసి మా మమ్మీకి క్లిప్స్ అయితే తీసుకున్నా లేవని చెప్పేసి. ఇవి కూడా జస్ట్ 10 రూపీసే అనమాట. బట్ క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఏదో 10 రూపీస్ అనగానే ఏమంటారు క్వాలిటీ లేకుండా ఉత్తగానే ఇరిగిపోయేలా అట్లయితే లేవు. అవి క్వాలిటీ చూసి చెక్ చేసి తీసుకున్నాను అనమాట. సో నెక్స్ట్ నా దగ్గర ఫౌండేషన్ లేదనమాట, పౌడరు. అట్లా అని చెప్పేసి ఒక లాక్మే పౌడర్ అయితే తీసేసుకున్నా. I mean నాది అయిపోయింది అట్లా అని చెప్పేసి ఇది 2 షేడ్స్ అనమాట. డార్క్ షేడ్ ఉంటుంది, లైట్ షేడ్ ఉంటుంది పౌడరు. ఇది కూడా వాళ్ళు చాలా చెప్తారు, వాళ్ళు అన్నీ చాలా ఎక్కువ కాస్టే చెప్తారు. సో మనం అడిగితే దానికి వాళ్ళకి ఓకే అనిపిస్తే వాళ్ళు ఇచ్చేస్తారు. ఇంకా ఇది నేను 200 రూపీస్కి తీసేసుకున్నా. అట్లనే మంచి బ్రాండ్ కాదనుకోండి, లాక్మే ఎంత మంచి బ్రాండో తెలుసు కదా. సో నేను ఫస్ట్ నుంచి లాక్మే యూజ్ చేస్తున్నా, అట్లానే ఇప్పుడు లాక్మే మళ్ళీ తీసేసుకున్నాను అనమాట. చాలా నచ్చింది ఆ పౌడర్ కూడా, మంచిగా ఉంది, ఇట్లా సాఫ్ట్గా అనిపిస్తుంది వేసుకుంటే కూడా. నెక్స్ట్ వచ్చేసి మ్యాట్స్ అండి. ఇవైతే ఇంకా నా ఫేవరెట్ అని చెప్పొచ్చు. మొత్తం ఎగ్జిబిషన్లో ఈ మ్యాట్స్ ఒకటి నాకు చాలా నచ్చినాయి. ఎందుకంటే వాటర్ ప్రూఫ్ ఉన్నాయి. మళ్ళీ మనం ఎక్కువ ఇట్లా పెట్టినా, లెగ్ పెట్టినా, పిల్లలు పెట్టినా కానీ అసలు జారరనమాట. ఎంత స్టిఫ్గా అంటే అంత స్టిఫ్గా ఉంటాయి. మనం టైల్స్కి వేయగానే ఇట్లా స్టిఫ్గా అతుక్కుపోతున్నాయి టైల్స్కి కింద, అసలు అటు జరగట్లే ఇటు జరగట్లే. మనం చేయితో తీస్తేనే తప్ప అవైతే అస్సలు జరగట్లే, ఎందుకంటే కింద రబ్బర్లా ఉందన్నమాట అది. సో ఈ 2 పేర్స్ వచ్చేసి మా ఇంటికైతే తీసేసుకున్నా, సిద్దిపేటకి మమ్మీ వాళ్ళ ఇంటి కోసం అని. ఎందుకు ఈ కలర్లో తీసుకున్నా అంటే మమ్మీ వాళ్ళ బ్లూ కలర్ ఉంటుంది ఇల్లు లోపల మొత్తం వాల్కి. సో అట్లా అని చెప్పేసి ఇట్లా సెట్ అవుతుంది అని చెప్పేసి ఇట్లా తీసేసుకున్నాను నేనైతే. సో ఇవి మీకు ఎంత కాస్టో చెప్తాను నేను లాస్ట్కి, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి వీడియోనైతే. ఇది వచ్చేసి మా ఇంట్లోకి తీసుకున్నా. ఇవి కూడా ఎంత బాగున్నాయి తెలుసా అసలు, ఏదో ఇట్లా రిచ్ లుక్ అయితే వస్తుంది అనమాట మనకి వేసేసుకుంటే. రెగ్యులర్గా వేసే మ్యాట్స్ డైలీ వేసేస్తూనే ఉంటాం, బట్ చిన్న చిన్న ఏమైనా అకేషన్స్ ఉంటే, పండుగలు ఉంటే అట్లాంటి టైంలో ఇట్లా మంచిగా నీట్గా కనిపించడానికి ఇట్లాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయని చెప్పేసి నేనైతే తీసుకున్నా. కింద మొత్తం మనకి వెనకాల రబ్బర్లానే ఉంటుందన్నమాట. అసలు పిల్లలు జారి పడిపోతారు. కొన్ని మ్యాట్స్ అయితే జారుతారనమాట, కొంచెం వాటర్ పదును ఉంటే చాలు జారి కింద పడిపోతారు. ఇవి మాత్రం అట్లా అస్సలు లేవన్నమాట. మనం కాళ్ళ పద్దెని తీసుకొద్దామే పెట్టినా తొందర పీల్చేస్తున్నది ఇట్లా మ్యాట్ అయితే. ఇవి వచ్చేసి బాత్రూమ్ దగ్గర వేసుకోవడానికి అని చెప్పేసి అట్లా తీసేసుకున్నా ఆ కలర్లో. ఇప్పుడు చూపించేది చాలా పెద్ద మ్యాట్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కిచెన్లో వేసుకోవడానికి అనమాట. కిచెన్లో, హాల్లో ఎక్కడైనా వేసుకోవచ్చు. సో ఎక్కువైతే కిచెన్లో ఉంటాం కదా, అట్లా అని చెప్పేసి వాటర్ పడుతూ ఉంటాయి ఊరికే, అట్లా కింద మళ్ళీ చల్లగా ఉంటాయని చెప్పేసి ఇదైతే తీసేసుకున్నాం పెద్దది. దీనికి పేరు వచ్చేసి 2 తీసుకోలేదు, జస్ట్ 1 ఫస్ట్ చూపించిన కదా మ్యాట్, అది ఒకటే తీసేసుకున్నాం. అది కూడా కిచెన్లో వేసుకోవడానికి తీసుకున్నాం మేము.
సో ఇదైతే చాలా బాగుంది. మీకు వీడియోలో కొంచెం డల్గా అనిపించవచ్చు కానీ మీరు లైవ్లో చూస్తే మాత్రం సూపర్ ఉంటుంది. నేను షాప్ అడ్రస్ కూడా మీకు పార్ట్ 2 వీడియోలో అయితే పెట్టిన, అక్కడికి వెళ్ళండి. ఆ ఒక్క షాప్లోనే చాలా వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా వేరే చూసిన వేరే చాలా ఉన్నాయి కదా ఎగ్జిబిషన్లో, అవన్నీ చూసిన ఎక్కడ కూడా ఈ షాప్లో ఉన్నంత కలెక్షన్ అయితే లేదు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట ఈయన దగ్గర. సో ఎవరికైనా షాప్ అడ్రస్ కావాలంటే పార్ట్ 2 వీడియోలో అయితే ఉంది, స్కిప్ చేయకుండా చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి బెడ్షీట్స్ అనమాట. సో మీకు మ్యాట్స్వి ఎంత కాస్ట్ అని చెప్పేసి నేను లాస్ట్లో చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఈ బెడ్షీట్స్ వచ్చేసి మొత్తం జంబో సైజ్ అనమాట. కింగ్ సైజ్ క్వీన్ సైజ్ కంటే పెద్దది జంబో సైజు. సో మేము ఎందుకు పెద్ద సైజ్ తీసుకున్నామంటే మా బెడ్ చాలా పెద్దగా ఉంటుంది, అట్లని చెప్పేసి కొంచెం ఎక్కువనే ఉండాలని నేనైతే ఇంకా జంబో సైజ్ తీసేసుకున్నా. నాకు ఎందుకో doubt, king size queen size తీసుకుంటే అవి కొంచెం చిన్నగా అటు ఇటు జారిపోతుంటాయి వేసిన కొద్దీ, ఇఫ్ పిండితే I mean cotton type అట్లుంటే మన దగ్గరికి అయిపోతాయి కదా అట్లా అని చెప్పేసి నేను ఇంకా వద్దు, నాకు జంబో సైజే కావాలి, నేను యూజ్ చేసేది కూడా ఫస్ట్ నుంచి జంబో సైజే యూజ్ చేస్తా అట్లా అని చెప్పేసి ఇంకా జంబో సైజే ఓకే అని చెప్పేసి ఇదైతే తీసేసుకున్నా. బెడ్షీట్స్ క్వాలిటీ అయితే ఎంత బాగుంది తెలుసా, సీరియస్గా చెప్తున్నా. అసలు ముట్టుకుంటే క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్గా అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది. మేము ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసినాం, వీటికి కంపేర్ చేసి ఇవైతే ఇంకా చాలా నచ్చినాయి నాకు. సో కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్. ఇవే మనం బయట షాప్స్లో తీసుకుంటే అయితే పక్కా 2000 1500 అట్లా చెప్తారు, ఖచ్చితంగా అంతే చెప్తారు, అంతే ఇస్తారు కూడా. బట్ నాకైతే ఎగ్జిబిషన్లో చాలా రీజనబుల్గా ఇచ్చిండు, చాలా మంచిగా ఇచ్చిండు కాస్ట్ అయితే.
సో నేనైతే ఇవి బయట తీసుకోలేనమాట. బయట మీన్స్ షాపింగ్ లోపలనే, I mean exhibition లోపలనే. బయట I mean 500కి 2, 1000కి 3 అట్లా ఆఫర్లా పెడుతురు అనమాట మన దివానా సైజ్ సింగిల్ బెడ్షీట్స్ అయితే. సో నాకెందుకు ఆ క్వాలిటీ అంత మంచిగా అనిపించలేవు. నేను ఇంకా షాప్ లోపలికి వెళ్ళి అన్ని క్వాలిటీ చెక్ చేసుకొని మరీ నాకు మంచిగా అనిపించింది అయితే నేను తీసేసుకున్నా. ఇదైతే జంబో సైజ్ అని చెప్పిన కదా, చాలా పెద్దగా ఉంది. మన కింగ్ క్వీన్ సైజ్ కంటే చాలా పెద్దదన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇదైతే. ఈ బెడ్షీట్స్ ఇవి నేను 2 తీసుకున్నా. ఫస్ట్ ఒకటి చూపించిన, ఇది సెకండ్ వన్. సో మనకి బయట కూడా చాలామంది ఏంటంటే ఇంకా తక్కువ చేసింది కదా ఇది తీసేసుకుందాంలే అన్నట్టు తీసేసుకుంటున్నారు. అవి ఏంటంటే నాకు తెలిసి ఒక కొన్ని కొన్ని టైమ్సే మనకి యూజ్ అవుతుంది అనిపిస్తుంది. ఎందుకంటే అది ఆల్రెడీ యూజ్ చేసినాం మేము, అంత అయితే లేవు అవి, కొంచెం క్వాలిటీ తక్కువ అవి. ఇవైతే క్వాలిటీ చాలా బాగున్నాయి.
అవి ఏంటంటే తొందరగా చినిగిపోతున్నాయి అన్నమాట. అక్కడక్కడ ఇట్లా చిన్న చిన్న చినిగిపోతున్నాయి అవి. సో అట్లా నాకు అవి నచ్చలేవు. ఇవైతే చాలా బాగున్నాయి క్వాలిటీ. ఇవి ఎక్కడ తీసుకోవాలని అనుకుంటే మీరు పార్ట్ 2 వీడియోని అయితే చూడండి. పార్ట్ 2 వీడియోలో నేను షాప్ అడ్రస్ అయితే పెట్టిన. సో దాంట్లో వెళ్ళైతే ఇవి తీసేసుకోండి, చాలా బాగున్నాయి. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క క్వాలిటీ ఉంది, అందరి దగ్గర సేమ్ అయితే లేవన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి దివానా మీదగానే వేసుకోవచ్చు, సింగిల్ బెడ్స్ అంటారు కదా, సో దాని మీదకైనా వేసుకోవచ్చు. మనకు సింగిల్ పిల్లో కవర్ అయితే వస్తుంది. ఇవి కూడా మా ఇంట్లోకే తీసుకున్నా. ఇవి కూడా చాలా బాగున్నాయి, క్లాత్ క్వాలిటీ మాత్రం సూపర్ అనిపించింది నాకైతే. చాలా స్మూత్గా ఉన్నాయి తెలుసా. కొన్ని కొన్ని అయితే ఇట్లా గరుకు గరుకు చాలా ఇట్లా లావుగా అనిపిస్తాయి క్లాత్స్. అసలు ఇవైతే అట్లా లేవు. చాలా వెతికి వెతికి తీసుకున్నా నేనైతే. మళ్ళీ లైట్ కలర్సే తీసుకున్నా. మా రూమ్లోకి మాత్రం డార్క్ కలర్స్ తీసుకున్నా, జంబో సైజ్. ఇవి వచ్చేసి అత్తమ్మ వాళ్ళ రూమ్లోకి అని తీసేసుకున్నా. సో ఇవి కూడా నేను క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకున్నాను అనమాట. సో ఇంకక్కడ షాపింగ్ చాలా ఉంది నుమాయిష్లో. నాకు అక్కడ వీలైనంత అయితే నేను చేసినాను. అంత ఏమంటారు అన్నీ తీసుకోలేను, నాకు ఏవైతే ప్రజెంట్ అవసరం ఉన్నాయో అవి మాత్రమే తీసుకున్నా. మన కుర్తీస్, డ్రెస్సెస్, ఇంకా చుడీదార్స్, శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. శారీస్ అయితే ఒక్కటి రేట్స్ కొంచెం చాలా కాస్ట్ అనిపించినాయి అవి మన బయట కంపేర్ చేస్తే, దాంట్లో కొంచెం ఎక్కువ అనిపించినాయి. సో ఎవరైనా శారీస్ తీసుకోవాలి అని అనుకుంటే ప్రైస్ ఎక్కువైనా పెడతాం అనుకుంటే ఎవరైనా సరే వాళ్ళు తీసుకోవచ్చు. బాగున్నాయి శారీస్ కూడా. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ బెడ్షీట్. ఇది కూడా సింగిల్ బెడ్షీటే అనమాట. దివానా మీదకి మనకు సింగిల్ పిల్లో కవర్ అయితే వచ్చింది ఈ రెండింటికి. సో ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాలి నేను, ఎందుకు లేట్ అయిందనంటే కొంచెం మేము బయటికి వెళ్ళాము, ఇంకా video already half voice over ఇచ్చేసిన, ఇంకా హాఫ్ వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇయ్యలే అని చెప్పేసి ఇంకా కొంచెం డీలే అయిపోయింది వీడియో. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మీకైతే ఇంకా మనకు షాపింగ్ ఇప్పుడు 15th వరకు అయితే ఉంటుంది, 45 డేస్ కదా. సో ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, మంచిగా షాపింగ్ చేయండి. ఇప్పుడు ఇంకా చాలా స్టాల్స్ అయితే పెట్టిరంట. మేము అప్పుడు స్టార్టింగ్లోనే వెళ్ళినాం కదా, కొన్ని స్టాల్స్ ఉండే. ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా స్టాల్స్ పెట్టినారంట. సో ఇంకా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది కదా నుమాయిష్లో. వెళ్ళే వాళ్ళు వెళ్ళండి, మంచి షాపింగ్ చేసేసుకోండి. మనం బయట ఒక్కొక్క షాప్కి వెళ్ళే బదులు అక్కడ ఒకటే దగ్గర అన్ని షాప్స్ అవైలబుల్ ఉంటే మనం ఎన్నైనా కొనుక్కోవచ్చు కదా. సో అట్లా ఎగ్జిబిషన్ అనేది చాలా యూజ్ అవుతుంది మనకి వెళ్తే. ఇది వచ్చేసి థర్డ్ బెడ్షీట్ అనమాట. ఇది కూడా నాకు చాలా నచ్చింది. అన్నీ నేను మంచి చూసి తీసుకున్నాను అనమాట. నేను ఏంటో ఈ మధ్య సెలెక్షన్ కొంచెం మంచి చేస్తున్నాను అనిపిస్తుంది, ఎందుకంటే అన్నీ చెక్ చేస్తున్నా, చెక్ చేసి చాలా ఆలోచించి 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 తీసుకుంటున్నా. ఎందుకంటే మనీ మనం పెట్టినప్పుడు అది వర్తా కాదా దానికి అన్నట్టు ఒక చాలా టైమ్స్ అయితే ఆలోచిస్తున్నాను అనమాట.
ఫస్ట్ నాకు ఇంత ఉండకపోతుండే షాపింగ్ మీద. ఈ మధ్య ఓకే కొంచెం కొంచెం అయితే నేర్చుకుంటున్నా. ఇది కూడా చాలా బాగుందన్నమాట బెడ్షీట్. సో నుమాయిష్లో ఏంటంటే ఇంకా ఏం చెప్పాలి మీకు నేను, గేట్ నెంబర్ 2 నుంచి ఎంటర్ అవుతాం కదా, మనకి ఎంటర్ అవ్వగానే ఇంకా మనకు ఫస్ట్ కనిపించేది బెడ్షీట్స్ అనమాట. ఎదురుగానే బెడ్షీట్స్ ఉంటాయి, ఎక్కడ చూడు అవే కనిపిస్తాయి. సో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్వాలిటీ ఉంటుందని చెప్పిన కదా, అది మాత్రం నిజమండి. మీకు కావాలంటే కంపేర్ చేయండి. నేను తీసుకునే ఒక్కొక్క దగ్గర తీసుకున్నా, ఒక దగ్గర ఒక బెడ్షీట్ తీసుకుని ఇంకొక 2 షాప్స్లో ఇంకొక 2 తీసుకున్నా అనమాట. సో వాటికి వీటికి కంపేర్ చేస్తే కొంచెం డిఫరెన్స్ ఉంది. సో అట్లా ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా ఉంటాయి. సో మీరు ఏమంటారు గమనించండి, చాలా చేంజ్ ఉంటుంది. బట్ బాగుంటాయి క్వాలిటీ అయితే. అంత దూరం వెళ్ళి షాపింగ్ చేసినందుకైతే చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం. ఈ లాస్ట్ బెడ్షీట్స్కి మాత్రం పిల్లో కవర్ అయితే రాలేదన్నమాట. చెప్పండి మీరు వీటి కాస్ట్ ఎంత ఉంటుందో. నేను ఫింగర్స్తో చూపిస్తున్నా, మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవి జస్ట్ నాకు 550 రూపీస్లో వచ్చేసినాయి. 3 బెడ్షీట్స్ 550 రూపీస్లో వచ్చేసినాయి. మంచి క్వాలిటీ 550 రూపీస్లో వచ్చేసినాయి అంటే అర్థం చేసేసుకోండి ఇంకా మీరే. నెక్స్ట్ వచ్చేసి ఇది మా రూమ్కే పెద్ద బెడ్షీట్. నేను ఎందుకో ఇక్కడనే కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టిందేమో అనిపించింది. ఇది ఫస్ట్ తీసేసుకున్నాను అనమాట. అప్పుడు కొంచెం నాకు బేరమానికి రాలేదు అట్లా అని చెప్పేసి. ఇంకా వాళ్ళు ఎంత చెప్తారు తెలుసా మనకు, 2000 1800 అట్లా చెప్తారు ఒక్కొక్కటి. బట్ అదంతా అస్సలు ఉండదు. మనం 400 500 అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు స్టార్టింగ్ తెలియక నేను కొంచెం ఎక్కువనే అడిగిన, ఓకే అనేసినారు వాళ్ళు. ఇంకా అనిపించింది మనం చూసి అడగాలనేమో రేటు ఇచ్చేస్తారేమో అని అనిపించింది. ఇది కూడా జంబో సైజ్, ఇది కూడా నాకు చాలా నచ్చింది. ఇది ఎంత అంటే ప్రైస్ 700 అనమాట. నాకు 700 పడింది. వాళ్ళు చెప్పడం నాకు ఎంత 1800 అట్లా చెప్తారు. నేను మాత్రం అడగడమే 700 అడిగినా ఇచ్చేసినారు ఇంకా వాళ్ళు ఓకే అని. అయ్యో ఏంది 700కి ఇచ్చేసినారు అని అనుకున్నా. ఈ 700 ఫస్ట్ తీసుకున్న 2 బెడ్షీట్స్ మాత్రం 500 పడినాయి. అవి ఈచ్ వన్ 500. అవి కూడా సేమ్ జంబో సైజ్. ఇంకా దీనికంటే వాటి క్వాలిటీ ఫస్ట్ తీసుకున్న క్వాలిటీ చాలా బాగుంది. సో ఇక్కడిక్కడనే ఎంత చేంజ్ చూసినారా, ప్రైజెస్ చూసి అడగండి మంచిగా. నేను ఇట్లానే కొన్ని వీడియోస్ చూసి వాళ్ళకి చెప్పిన అనమాట. నేను వీడియోస్ చూసే వచ్చినా మీరు చాలా కాస్ట్ చెప్తున్నారు, ఇంత కాస్ట్ ఏముండే ఇవి అని అంటే, లేదు ఏ వీడియో చూసినారు ఏ వీడియో చూసినారు అని అడుగుతున్నారు వాళ్ళు. ఇంకా చాలా వీడియోస్ అయితే మనకి యూట్యూబ్లో పెడతారు కదా. సో ఎగ్జాంపుల్ ఇట్లా ఇట్లా కొన్ని వీడియోస్ అని చూపించిన.
వాళ్ళు రాంగ్ చెప్పినారు, వాళ్ళు ఏ షాప్లోనో అడిగి చెప్తున్నారు, అట్లా మీకు అన్నీ రాంగ్ చెప్తున్నారు, అన్నీ కరెక్ట్ చెప్పట్లేరు కాస్ట్ మీరు అని అంటున్నారు. అంటే అట్లా ఏముండదు, వీడియోలు ఎవ్వరు అట్లా రాంగ్ చెప్పరు, ఇన్ఫర్మేషన్ ఇచ్చేది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు కదా ఎవరైనా. నేనైతే వీడియో చూసే వచ్చి మరీ అడుగుతున్నా అని చెప్తే ఇంకా ఓకే మీకు కాబట్టి ఇస్తున్నా, ఇంకెవ్వరికి ఇట్లా ఈ కాస్ట్ ఇయ్యము అని చెప్తారు వాళ్ళు. బట్ మనం అడిగేది మాత్రం మనం అడగాలి, ఇంకా వాళ్ళు కూడా కొంచెం మనీ రావాలనే కదా అట్లా చేసేది. బట్ చాలా ఎక్కువ చెప్తారు కాస్ట్ మాత్రం, మరీ అంత కాస్ట్కి అయితే తీసేసుకోకండి. నాకు ఈ 2 బెడ్షీట్స్ అయితే 500కి అట్లా వచ్చేసినాయి. 500 500, అదొక్కటి 700, అదొక్కటి ఒక 200 ఎక్కువ పెట్టినేమో అనిపించింది అంతే. బట్ చాలా బాగుంది అది కూడా. ఇంకా మా పాపకి వచ్చినాక అడుగుతుంది ఏడుస్తుంది అని చెప్పేసి వాచ్ అయితే తీసేసుకున్నా. ఈ వాచ్ కూడా ఎంత బాగుంది తెలుసా, లైట్ వస్తుంది, ఇంక ఇట్లా సర్కిల్ లాగా రౌండ్గా తిరుగుతుంది అనమాట. చాలా బాగుంది వాచ్. ఇంకా ఈ వాచ్ చూసి ఫుల్ ఖుషి అయిపోయింది మా పాప అయితే, చాలా ఖుషి అంటే చాలా ఖుషి అయిపోయింది. ఇది జస్ట్ 150 రూపీసే అనమాట. అసలు 150 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, ఏమీ రాదు. ఇంకా పాప అయితే ఫుల్ హ్యాపీ అయిపోయింది ఆ వాచ్ తేగానే. ఇదండి నేను చేసిన షాపింగ్. సో మీరైతే పార్ట్ 1 వీడియో చూడండి, పార్ట్ 2 వీడియో చూడండి, పార్ట్ 3 వీడియో ఇది. సో దేంట్లో అన్నిట్లలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, ఏది కూడా మిస్ చేయకుండా చూడండి. ఈ మ్యాట్స్ అయితే మస్తు అంటే మస్తు నచ్చినాయి నాకు. సో వీడియోని చూసిన తర్వాత ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి, దానివల్ల మా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో ఇది వచ్చేసి మా హాల్లో మొత్తం ఇంకా కింద వేసిన అనమాట, ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా మ్యాట్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇవి మ్యాట్స్ ఎంతనో మీకు చెప్పలేను కదా. పెద్ద మ్యాట్ వచ్చేసి ఇది 500, చిన్నవి వచ్చేసి 150కి పేరా, సారీ ఈచ్ వన్ 150 అనమాట చిన్నవి. పేరు వచ్చేసి 300 మనకి, అర్థమైంది కదా. ఈచ్ వన్ 150, పేరు వచ్చేసి 300, పెద్దదైతే 500. సో చాలా బాగున్నాయండి మ్యాట్స్ మాత్రం. ఎవరైనా తీసుకోవాలనుకుంటే పార్ట్ 2 వీడియోలో షాప్ అయితే మెన్షన్ చేసిన, ఎక్కడ ఈ షాప్ అని చెప్పేసి ఆ షాప్లో వెళ్ళి తీసేసుకోండి, వీడియో చూపించి తీసేసుకోండి. సో మనకేమైనా తగ్గిస్తారనమాట. నేను చెప్పిన వీడియో తీస్తున్నా ఇట్లా అని చెప్తే ఓకే తీయండి, షాప్ అడ్రస్ కరెక్ట్ పెట్టండి అని చెప్పేసి చెప్పినారు వాళ్ళు. సో వీడియో చూపియండి, ఇంకా మీకు కాస్ట్ కూడా తక్కువ చేస్తారు. ఇదండి వీడియో. సో మీకైతే నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. సో లేట్ అయినందుకు మాత్రం ఏమనుకోకండి. Thank you so much for watching my videos. Thank you. Bye.